ముంబై జట్టును రోహిత్ శర్మ వీడనున్నాడా? అయితే వాస్తవమే అంటున్నారు సోషల్ మీడియా ఫ్యాన్స్. వాస్తవానికి ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా ఎన్నో విజయాలు అందించి ఎన్నో కప్పులు అందించినటువంటి రోహిత్ శర్మ అతన్ని సంప్రదించకుండానే తన కెప్టెన్సీ తొలగించారని చెప్పి ఆ బాధ మన రోహిత్ శర్మ ఇప్పుడు మర్చిపోయినా కూడా ఫ్యాన్స్ మాత్రం మర్చిపోలేకపోతున్నారు. టీమిండియాలో గత 15 సంవత్సరాల నుంచి ఒక రాజులాగా వెలుగుతున్న మన రోహిత్ శర్మ మరి ఒక రాజుగా ఉండనీయకుండా తను సంప్రదించకుండా మరి ఆ యొక్క జట్టు నుంచి కెప్టెన్గా తొలగించడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ఏది ఏమైనా కూడా మనోడి విషయంలో మాత్రం అభిమానులు అయితే చాలా పాజిటివ్ ఇంటెంట్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి నువ్వా నేనట్టుగా సాగే ఈ యొక్క మరి మ్యాచ్లలో తప్పకుండా రోహిత్ శర్మ తన యొక్క ఆటతో మరి ప్రతిభతో ఎంతో అలరించేవాడు. కెప్టెన్గా వ్యూహాలించుకుంటూ ఆటగాడిగా మంచి విజయం సాధించుకుంటూ ఎంతోమంది స్టార్ క్రికెటర్లు చేసినటువంటి ఘనత ఐపీఎల్ నుంచి ముంబై నుంచి టీమిండియాకు అందించిన ఘనత రోహిత్ శర్మది. అటువంటి రోహిత్ శర్మ ఈరోజు మారుతున్నాడు అంటే చాలామందికి చెప్పని విషయం ఏంటంటే వాస్తవం అంటున్నారు. అయితే మనోడు ఐపీఎల్ జట్టు వీడనుంటే ఏ జట్టుకు పోతాడు, మరి ఏ జట్టు కొంటారని చెప్పి ఇప్పుడు గాసిప్స్ బాగా వినపడుతున్నాయి. ఇక రీసెంట్గా మనకు సోషల్ మీడియాలో అందినటువంటి సమాచారం ప్రకారం తప్పకుండా పంజాబ్ కింగ్స్ కొనేటట్టు ఉందని చెప్పి చెప్తున్నారు. పంజాబ్ కింగ్స్ ఎంత డబ్బైనా వెచ్చించి రోహిత్ శర్మ తీసుకోవాలని చెప్పి గత 16-17 సీజన్ నుంచి ఇంతవరకు ఒక కప్పు కూడా కొట్టలేని చెప్పి, అయితే రోహిత్ శర్మ వస్తే మాత్రం అది సాధ్యమవుతుంది అనుకుంటున్నది ప్రీతి జింటా. మరి ఆ యజమాని కళలు మన నిజమైతే తెలియదు కానీ మొత్తానికైతే మన రోహిత్ శర్మ ముంబైలో ఉండొద్దని చెప్పి తనకు అవమానం జరిగిన చోట తను ఏమాత్రం కూడా ఉండదని చెప్పి అభిమానులు సోషల్ మీడియా చెప్తున్నారు. మరి ఈ యొక్క ఉదాంతాన్ని మరి తెలిసి మరి ముంబై యజమాన్యం తిరిగి రోహిత్ శర్మకి కెప్టెన్ అప్పచెప్తుందా, లేకుంటే మనోడు వీడి ఇతర మరి ఎస్ఆర్హెచ్ కానీ పంజాబ్ కానీ వస్తాడా మరి తెలవాల్సిన విషయం ఉంది. ఏది ఏమైనా కూడా కొన్ని రోజులు ఆగితే మెగా ఐపీఎల్ వేలంలోకి మరి అన్ని తెలుస్తుందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.